Senior నటి మేనక, నిర్మాత సురేష్ కుమార్ల ముద్దుల కూతురే కీర్తి సురేష్. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ని స్టార్ట్ చేసిన కీర్తి నేను శైలజాన సినిమాతో హీరోయిన్గా తెలుగు తెరకు పరిచయమైంది. తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో స్టార్ హీరోలతో కలిసి నటించింది కీర్తి సురేష్.
ఇకపోతే
పోతే మహానటి సినిమాతో ఇండియా వైడ్ పాపులర్ అయి నేషనల్ అవార్డు దక్కించుకుంది కీర్తి. అయితే కీర్తి సురేష్ గురించి సోషల్ మీడియాలో ఒక క్రేజీ వార్త చక్కర్లు కొడుతోంది.
కీర్తి
కీర్తి పెళ్లిపై గతంలో చాలా వార్తలు వచ్చాయి, కానీ ఆమె వాటిని కొట్టిపారేసింది. కానీ ఇప్పుడు వస్తున్న వార్తలు మాత్రం నిజమని తెలుస్తోంది. ఈ డిసెంబర్ 11న కీర్తి పెళ్లి పీటలెక్కబోతోందట. తన స్కూల్ ఫ్రెండ్ అయిన యాంటోనీతో గత 15 సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆంటోనీ తటిల్ మరెవరో కాదు, ప్రముఖ మ్యూజిక్ కంపోజర్ అలాగే బిజినెస్ మ్యాన్. కీర్తి సురేష్ ఆంటోనీ చదువుకునే రోజుల నుంచి ప్రేమలో ఉన్నారట. దీంతో ఇటీవలే ఇరు కుటుంబ సభ్యులు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో బంధువులు, స్నేహితుల సమక్షంలో డిసెంబర్ 11న గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోబోతున్నారు. ప్రస్తుతం కీర్తి సురేష్ మ్యారేజ్ న్యూస్ నెట్టింట బాగా viral అవుతోంది. ఈ న్యూస్ తెలుసుకున్న కీర్తి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.